గత ఏడాదితో పోల్చితే ఈ ఏడాది రిలీజ్ అవుతున్న సినిమాలలో యూట్యూబ్ రికార్డులు మరింత వేగంగా మొదలవుతున్నాయి. ఒక సినిమాకు మిలియన్ వ్యూస్ రావడానికి అప్పట్లో పన్నెండు గంటలకు పైగా సమయం పట్టగా ఇప్పుడు కేవలం గంట రెండు గంటల్లోనే అద్భుతమైన రికార్డులు సృష్టిస్తున్నాయి మన సినిమాలు. తెలుగు సినిమాలలో అత్యంత వేగంగా వన్ మిలియన్ వ్యూస్ ను సొంతం చేసుకున్న టీజర్లు, ట్రైలర్ల విషయానికి వస్తే మొదటి ప్లేస్ లో Baahubali పార్ట్ టూ ట్రైలర్ కేవలం గంటలోపే ఒక మిలియన్ వ్యూస్ కు పైగా దక్కించుకొని సంచలన రికార్డును నమోదు చేసింది. ఇక రెండవ ప్లేస్ లో superstar mahesh babu నటించిన స్పైడర్ అఫీషియల్ గ్లింప్స్ టీజర్ అరవై నిమిషాల్లో ఒక మిలియన్ వ్యూస్ ను దక్కించుకొని ఆల్ టైమ్ రికార్డును సృష్టిస్తూ టాప్ టూ ప్లేస్ ను దక్కించుకుంది. ఇక మూడవ ప్లేస్ లో స్టైలిష్ స్టార్ Allu arjun నటించిన Duvvada Jagannadham cinema official trailer ఒక గంట ముప్పై నిమిషాలలో వన్ మిలియన్ వ్యూస్ ను దక్కించుకొని టాప్ త్రీ ప్లేస్ ను దక్కించుకుంది. ఇక నాలుగో ప్లేస్ లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన కాటమరాయుడు అఫీషియల్ టీజర్ రెండు గంటల సమయంలోనే వన్ మిలియన్ వ్యూస్ ను దక్కించుకొని రికార్డులకెక్కింది. ఇక ఐదవ ప్లేస్ లో రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన సాహో టీజర్ రెండున్నర గంటల్లోనే వన్ మిలియన్ వ్యూస్ ను దక్కించుకొని టాప్ ఫైవ్ ప్లేస్ ను దక్కించుకుంది. ప్రస్తుతానికి అత్యధిక వేగంగా వన్ మిలియన్ వ్యూస్ ను దక్కించుకొని టాప్ ఫైవ్ ప్లేస్ లో నిలిచిన సినిమాలు ఇవి. రానున్న రోజుల్లో రిలీజ్ అవుతున్న సినిమాలలో ఏ సినిమాలు ఈ ప్లేస్ ను రీప్లేస్ చేస్తాయో చూడాలి. మీరు ఏ సినిమాలు ఈ ప్లేస్ ను దక్కించుకుంటాయి అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి.
మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.